ఏదో ఒక ఇంటర్వ్యూలో నా బయోగ్రఫీ లాగా చేసిన దాంట్లో కొంత చెప్పానండి. అప్పుడు నేను ఐడి కార్డు కూడా చూపించాను, నా police ID card.
Military ID card, major police ID, అదే పోలీస్ ఐడి, ఐడి కార్డ్ ఇవ్వలేదు, రైట్.
మిలిటరీలో ఐడి కార్డు ఇవ్వలే. 1 మంత్ కోచింగ్ అది. 1 మంత్ ఏంటంటే ఫస్ట్ సెలక్షన్ చేశాక 1 మంత్ ట్రయల్ ఉంటుంది, దాన్ని తట్టుకుంటేనే మెయిన్ ట్రైనింగ్కి వెళ్తాం. అది నేను చేశాను. దాని తర్వాత మా అమ్మగారు సూట్ కేసు విసిరేసి నేను వదిలిపెట్టినా అన్నారు. సరే ఉండిపోయాను.
అలా మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ షూటింగ్ మొదలుపెట్టారు.
అంతే, రాత ఎటుంటే అయితే మనం అనుకుని జరగదండి.
అక్కడ ఇలాంటి షూటింగు అది వదిలేసి ఈ షూటింగ్ మొదలుపెట్టారు, రైట్.
అదే ఆ షూటింగ్ కాకుండా ఈ షూటింగ్ అండి. నేను షూట్ చేద్దాం అనుకుంటే నన్నే షూట్ చేస్తున్నారు ఇక్కడ అందరూ.
అంతే. సో చంద్రహాస్ ఎలా ఉన్నావు నాన్న?
హీఈస్ వెరీ గుడ్ అండి, ఆన్ the way.
అదే on the way.
అంటే హీజ్ అంటే ఫస్ట్ టైం ఫస్ట్ మూవీ కదండి, ఫుల్ ఎక్సైట్మెంట్గా అందరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చేస్తూ మాట్లాడుతూ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు, ట్రావెల్ అవుతున్నాడు, వచ్చేస్తాడు ఇప్పుడు ఇక్కడికి. అండ్ స్వప్న గారిని కలవాలని వాడికి చాలా ఇష్టము. He's coming, he's on the way.
Oh, I'm also waiting.
And వాడు వాడి సినిమా రిలీజ్ అవ్వకుండానే క్యారీ చేస్తున్నాడు యాటిట్యూడ్ స్టార్ అని.
అదే యాక్చువల్లీ అది చూసినప్పుడే టీజర్లో అనిపించింది, యాటిట్యూడ్ స్టార్ అని ఎవరన్నా పెట్టుకుంటారా అని. అండ్ చూడడానికి చాలా బుద్ధిమంతుడిలా ఉన్నాడు, కానీ
ఏమైందంటే కరెక్ట్, ఏమైందంటే వాడు 2 years back మా అబ్బాయి హీరోగా వస్తున్నాడు సినిమాల్లో, మూవీ చేస్తున్నాడు, 3 మూవీస్ అని అనౌన్స్ చేసాం వాడు బర్త్డేకి, ఇదే నెలలో September 16th 22లో.
ట్రోల్ అయ్యాడు అప్పుడు.
పీపుల్ నచ్చని వాళ్ళందరూ ఈడు యాటిట్యూడు ఏంది, ఈడు ఎక్స్ట్రాలు, ఏం పీకినవరా నువ్వు అని చెప్పి మాట్లాడినరు. నచ్చిన వాళ్ళు ఆడిష్టం వాడు ఇదని చెప్పారు. తను ఏమన్నాడంటే, డాడీ వీడికి యాటిట్యూడ్ ఎక్కువ అన్నారు, అది నెగిటివ్ పక్కన పెట్టాను. యాటిట్యూడ్ స్టార్ అన్నారు, అది పాజిటివ్ డాడీ పెట్టుకున్నాను అన్నాడు. నెగిటివ్ పక్కన పెట్టాను, పాజిటివ్ పెట్టేసుకున్నాను అన్నాడు. సర్లే పెట్టుకో, పెట్టుకున్నది మాత్రం సరిపోదు, దాన్ని నువ్వు నిలబెట్టుకోవాలంటే ఇంత హార్డ్ వర్క్ చేయాలన్నానండి. He did that. డ్యాన్సులు నేర్చుకున్నాడు, జిమ్నాస్టిక్స్ చేస్తాడు, యాక్టింగ్ బాగా చేస్తాడు, అన్నీ బాగా చేశాడు. మీరు రామ్నగర్ బన్నీ చూసిన తర్వాత కూడా నీకు ఎందుకురా యాటిట్యూడ్ అంటే వాడు తీసేస్తాడు. పర్లేదురా పెట్టుకున్నందుకు నీకు బాగానే అంటే ఉంచుకుంటాడు.
అదే, కానీ టీజర్లో అసలు చాలా చాలా fun and entertainment and timing, fast డైలాగులు, రిలేటబుల్ డైలాగ్స్ ఇవే కనిపించాయి ఎక్కువ,
బాగా డెఫినెట్గా అండి. మీకు వాడిని చూసినప్పుడు చిన్నప్పటి రామ్ని, ఒక రవితేజాని వీళ్ళని చూసినట్టు అనిపిస్తుంటుంది.
ఎనర్జీ.
ఆ ఎనర్జీ, ఆ యాక్టింగ్ స్టైల్ అది చూస్తే ఎక్కడ అసలు లోలో ఉండడు, మంచి హైలో ఉంటాడు అంతా.
కానీ ఈ కథాంశం ఎంచుకోవాలని మీకు ఎలా ఎందుకు అనిపించింది అంటే ఇలాంటి సినిమాలో లాంచ్ అవ్వాలి?
అంటే నా కొడుకు అంటే నన్ను బాగా ఇష్టపడే వాళ్ళు చాలామంది వెళ్తారని నమ్మకం. నాకంతా ఫ్యామిలీ లేడీసే. మేము చేసే సీరియల్స్కి ఎలా ఉండేదంటే నాగార్జున
ఇది ఒక్కటి కట్టి మేము తను కట్ చేసి తమ్నేలు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు,
నాకంతా ఫ్యామిలీ లేడీసే రాసుకున్నానా కొంచెం? యా, కంటిన్యూ.
నాకంతా ఫ్యామిలీ లేడీస్, నాకుండే ఫ్యాన్స్. ఏమంటే మీరు ఇప్పుడు ఏదైనా ఆన్లైన్ ఓటింగ్ పెట్టారనుకోండి, నేను ఓడిపోతాను. నాకు ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నా కూడా. ఎందుకంటే అండి నా ఫాలోయర్స్ ఎవరు కూడా ఫోన్లలో మెసేజ్లు చేసేవాళ్ళు కాదు, ఎస్ఎంఎస్లు పంపేవాళ్ళు కాదు. రేపు బిగ్ బాస్కి వెళ్ళిన టెన్షనే ఒకవేళ నాలాంటి వాడు వెళ్తే. వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళు they don't use this. వాళ్ళు చూసి ఇష్టపడతారు. నాకు లెటర్లు రాసేవారు బస్తాలు బస్తాలు.
అవునా?
కానీ ఇప్పుడు ఈ ఫోన్లు చేయడాలు ఇవి రావు కదండి వాళ్ళు. సో వాళ్ళకి నచ్చేలా వీడు వెళ్తే నన్ను కలుపుకున్నట్టే వాడిని ఫ్యామిలీలో కలుపుకుంటారని ఈ రామ్నగర్ బన్నీ సెలెక్ట్ చేసామండి. ఒక ఫ్యామిలీ మూవీ అండి. మన ఇంటి పక్కన ఉంటాడు ఒక తొత్తిరిగాడు, ఒక హౌలాగాడు, ఒక వేసినాగాడు, ఒక పోరగాడు, ఎగినిగాడు ఎలా ఉంటారు అలా ఉంటాడు. అంటే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ నెలలో ఈ అమ్మాయితో కనిపిస్తాడు, నెక్స్ట్ మంత్ ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నా అంటాడు, ఆ నెక్స్ట్ మంత్ ఆ అమ్మాయిని అంటుంటాడు. ఇదంతా ఒక ఫన్ వేలో వెళ్ళింది. సో అలాగే ఉంటారు బయట కూడా, చూసిన ప్రతి అమ్మాయిని లవ్ చేయాలనిపిస్తాడు ఆ ఏజ్లో, ఒక 20 to 25 వరకు. పక్కన అందమైన లవర్ ఉన్నా కూడా ఎదురుకొచ్చిన అమ్మాయి దీనికంటే బాగాలేకపోయినా కొత్తగా చూస్తాడు కాబట్టి వాళ్ళు నచ్చుతారు. సో అలాంటి ఒక క్యారెక్టర్ ఉన్న కథ, అరే ఇదేదో రిలేటబుల్గా ఉంది జనాలకి, కొంచెం ఎట్లనే ఉంటారు కాలేజ్ టైంలో, ఇంటర్ డిగ్రీ టైంలో అని అనిపించి ఆ కథను సెలెక్ట్ చేసాం. దాంట్లోంచి బోల్డంత ఫన్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎక్కడ వల్గారిటీ లేకుండా ఫన్ని తీసుకొని మనం దాన్ని చేయడం జరిగిందండి. సో ఈ సినిమా డెఫినెట్గా ఫుల్ ఎంటర్టైన్ అవుతారు.
మీరే ప్రొడ్యూసర్ కదా సార్, మీ బ్యానరే కదా,
అది నేను ఎందుకు చేశానంటే అండి, వీడిని నేను ఎలా చూపించాలనుకుంటున్నాను ఆడియన్స్కి అనేది
మీ చేతుల్లో ఉండాలనే?
అందుకేనండి. వేరే డైరెక్టర్ వేరే ప్రొడ్యూసర్ అంటే మన ఇన్వాల్వ్మెంట్ వీడి ఊకే వెళ్ళి పెడుతున్నాడు అంటారు. 2 సినిమాలు చేశాడు వేరే, అందులో నేను అసలు షూటింగ్ కూడా వెళ్ళలే. జస్ట్ నేను అనిపించిన వాళ్ళకి ఫస్ట్ చెప్పాను ఫస్ట్ సిట్టింగ్ అంతే, షూటింగ్ కూడా వెళ్ళలే, అయిపోయిన తర్వాత చూడడమే తప్ప. సో ఇది మాత్రం నేను దగ్గరుండి మా డైరెక్టర్ ఉన్నా కూడా ఆయన రాసుకొని వచ్చిన కథ కాబట్టి ఆయనతో పాటు నేను ఉండి ఇద్దరం కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. డైరెక్టర్ శ్రీనివాస్ మహత్ గారే చేశారు, బట్ అన్ని డిస్కస్ చేసుకొని జాగ్రత్తగా చేసుకున్నాము. ఇలా ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను ఫస్ట్ మూవీ, మా వాడిని ఇలా చూపించాలనుకుంటున్నాను. It's like a showreel అండి. మా వాడు మీరు అనుకున్నట్టుగా మీకు నచ్చితే వాడుకోండి వీడిని అని ఒక డైరెక్టర్కి ఒక ప్రొడ్యూసర్ చూపించడానికి ఒక షోరీల్ లాంటి ఫన్ మూవీ
చంద్రహాస్కి పైసలు ఇచ్చారా లేదా?
ఇచ్చామండి. వాడు ఇచ్చినవి కూడా 2 గవర్నమెంట్లకి ఇచ్చేసాడు,
అదే డొనేట్ చేసి అవును ఇచ్చారు, అది ఓకే. బట్ నిజంగా ఫుల్ అమౌంట్ సెటిల్ చేశారా లేదా?
చేసేసామండి.
అది ప్రొడ్యూసర్ గారు కదా మీరు, అందుకే అడుగుతున్నా.
వాడు చాలా స్ట్రిక్ట్ అండి ఆ విషయంలో.
అంతేనా?
అది కాక ఎక్స్ట్రా కూడా తీసుకున్నాడు పెట్రోల్ కానీ వాటికని వీటికని, అవి అయిపోయినాయి.
అంతేనా? ఎలా డిసైడ్ చేస్తారు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఈ విషయం, ఎందుకంటే మీరేమో అసలు ఒకవైపు డాడీ.
అంటే మాకంటే ముందు వేరే సినిమా స్టార్ట్ అయిందండి, వాళ్ళకి ఫ్రీగా చేశాడు, నో మనీ. సో నాకు చేస్తున్నప్పుడు నేను రెండోది అలా చేయను అన్నాడు. మరి ఏంట్రా అన్నాడు, మీ ఇష్టం అన్నాడు. సరే 1 లక్ష రూపాయలు ఇస్తాంలే అన్నాడు. అంటే నువ్వు ఖర్చులకి ఇచ్చేయి, వాటిల్లో 1,00,000 రూపాయలు లెక్కేయొద్దు అన్నాడు. సరే అదంతా నాదే, ఈ లక్ష నీదే అన్నాను. ఆ లక్ష మొన్నటిదాకా దాచుకున్నాడు బాగానే, ఈ మొన్న ఎందుకు వాడికి ఇవ్వాలనిపించి ఇచ్చేసాడు.
ఇప్పుడు చంద్రహాస్ వచ్చే లోపల ఒక తండ్రిగా మీకు తపన ఉంటుంది కదా, మీరు అనుకోకుండా వచ్చిందులో పడ్డారు, ఏదో పోలీసు అది ఇది ఇది అని రకరకాలు తిరిగి మీరు సక్సెస్ అయిపోయారు. కానీ పిల్లల్ని సెటిల్ చేయాలన్న తపన ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది.
ఉంటుంది.
మీరు ఎలా తపన పడ్డారు చంద్రహాస్ కోసం?
నేను మా వాడు ఫస్ట్ నుంచి స్టడీస్లో కొంచెం కాలేజీ స్కూల్స్ ఇవన్నీ అసలు ఎప్పుడు వెళ్తున్నట్టు అనిపించేది కదా. వెళ్ళినా మొత్తం స్పోర్ట్స్లో ఉండేవాడండి, కాలేజ్ క్లాస్లో ఉండేవాడు కదా. బాగా కంప్లైంట్స్ వచ్చాయి, పేరెంట్స్ మీటింగ్లో ఊకే అటెండ్ అయ్యేవాళ్ళం. మా ఆవిడ తప్పించుకునేది, నన్నే పంపించేది పేరెంట్స్ మీటింగ్కి. ఇంత సెలబ్రిటీ ఉండి కొంచెం వాళ్ళు తక్కువ తిట్టేవాళ్ళు నన్ను చూసి, మా ఆవిడ వెళ్తే ఎక్కువ తిట్టేటోళ్ళు. సో చాలా ఇష్యూస్ అయ్యాయి. జూబ్లీ క్లబ్లో అయితే ఆల్మోస్ట్ స్పెల్ చేశారండి. అంటే ఏదో చిన్న పందెం కాసుకున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ క్లాస్లో, ఫ్యాన్ తిరుగుతున్న ఫ్యాన్ని పట్టుకొని ఎలాడతా అని ఏదో ఇద్దరు పందెం కట్టుకున్నారు.
వీడు ఏం చేశాడు తెలివిగా, ఫస్ట్ పట్టుకొని స్విచ్ చేయమన్నాడు, ఇంకా తిరగట్లేదు. వాడు నువ్వే అదేంది నువ్వు తిరుగుతుంది పట్టుకుంటాను, నేను పట్టుకుంటా నువ్వు స్విచ్ చేసుకో అన్నాను నేను. అది తిరగకపోతే నాకు వీడు వెయిట్గా తిరగట్లేదు. వాడు తర్వాత ఏం చేశాడు, ఇస్తా అన్న 10 రూపాయలు ఏదో ఇవ్వలేదు, 10 రూపీస్ ఏదో గుద్దాడు, ఆ స్పెట్స్ పగిలిపోయింది.
ఓహో, మనకి
పగిలిపోతే వాళ్ళు మమ్మల్ని పిలిచారు. ఆ వీడియో ఉంటుందండి అక్కడ, ఏంటంటే స్కూల్లో వీడియో అన్నీ ఇది ఉంటాయి క్లాస్ రూమ్స్లో.
సీసీ కెమెరాలు. ఏ స్కూలు?
మేము జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్ మేము వెళ్ళాము.
ఓహో.
వెళ్ళిన తర్వాత మా వాడు అలాంటి వాడు కాదు, సో మీరు అట్లా చెప్పకండి, హీస్ వెరీ నైస్ అన్నాడు. వీడు కూడా నేనేం చేయలేదు డాడీ, ఏం చేయలేదు అన్నాడు. వాళ్ళు వీడియో చూపించారు, ఇంకేం మాట్లాడు. సో చిన్న ఇది వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, పిల్లలు పిల్లలు అండి, వాళ్ళ పేరెంట్స్ కూడా వదిలేయండి లైట్ అని చెప్పారు. సో అలా చిన్న చిన్నవి. సో ఇలా ఉన్నవాడు మరి ఏంట్రా బాబు అనుకున్నప్పుడు పైలట్ అవుతా అన్నాడండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఢిల్లీలో ఒక ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళి నేను దగ్గరుండి జాయిన్ చేశాను. 4 డేస్ ఉన్న తర్వాత వాడికి నచ్చలే, డబ్బులు కట్టేశాం, వాపస్ ఎవరు సరే అని చెప్పి వస్తా అన్నాడు.
ఓహో.
మనము నో అంటే ఏమైపోతాడు అని చెప్పి ఇంటికి వచ్చాము మనం. వచ్చాడండి, మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు. ఇంటర్ తర్వాత వెళ్ళాడండి, అది ఇంటర్ తర్వాత కోర్స్ అనమాట. 4 years 5 years ఉంటుంది. దాని తర్వాత యూఎస్ వెళ్ళి ట్రైన్ అవ్వాలి. అన్ని ప్రిపేర్.
ఎందుకు నచ్చలేదు కానీ?
తనకి ఎందుకో నచ్చలేదు, బోర్ కొడుతుందంట. బోర్ కొడుతుందంటే నాకు అసలు ఇంట్రెస్ట్ రావట్లే అంటే వాడికి అందులో మ్యాథ్స్ ఎక్కువ, ఫిజిక్స్ ఎక్కువ ఉంది.
ఏదో వెళ్ళి అలా రై అని ఎగరేసుకెళ్ళిపోదాం విమానం అనుకున్నారా?
అట్లా కాదు, అట్లా అనుకున్నాడు వాడు, ఏదైతే నేర్పిస్తారు కార్ డ్రైవింగ్ లాగా నెక్స్ట్ వేసుకొని ఇంటికి వద్దాం అనుకున్నాడు. కాదు, ముందు రాసుకోవాలి కూర్చొని, అందులో ఫిజిక్స్ మ్యాథ్స్ చాలా ఉన్నాయి. ఏం డాడీ ఇది, ఇవన్నీ చదివితే కలెక్టర్ అవుతాం కానీ నేను ఇక్కడ రానని చెప్పినట్టుగా వచ్చేసాడు. సరే వచ్చిన తర్వాత డిగ్రీ చేస్తూ సినిమాలు యాక్ట్ చేస్తాలే డాడీ అన్నాడు. యాక్ట్ చేస్తలే డాడీ అంటే ఎవడు పెట్టుకుంటాడు రా నేను సినిమాలో, నేనైతే సినిమా తీయనని చెప్పాను. ట్రై చేద్దాంలే డాడీ అన్నాడు. అంటే సరే ఒక పని చేయి, నువ్వు సినిమాలు చేయాలన్నప్పుడు ట్రైన్ అవ్వు బాగా, అంటే ఫుల్ డ్యాన్స్ నేర్చుకో, ఫుల్ జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నాను. వాడు 8 years ఉన్నప్పటి నుంచి జిమ్నాస్టిక్స్ ఇంట్లోనే నేర్చుకుంటున్నాడు ఫుల్గా. ఒక మాస్టర్ వచ్చి, రాము మాస్టర్ రోజు నేర్పించేవాడు, మేము ఎక్కడుంటే అక్కడ. చాలా మంచి మాస్టర్. అప్పటి నుంచి ఫ్లెక్సిబిలిటీ, డ్యాన్స్ చిన్నప్పటి నుంచే ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ ఇద్దరికి, అన్న చెల్లెలకి బాగా వచ్చేది. సో ఇద్దరు ఉన్నారు. యాక్టింగ్ నా సీరియల్లో ఒక 100 ఎపిసోడ్ వీడు హీరోగా చేశాడు చైల్డ్గా. 100 ఎపిసోడ్ తర్వాత నేను ఎంటర్ అవుతాను హీరోగా. తర్వాత ఒక 1000 ఎపిసోడ్ చేశాం నేను ఎంటర్ అయ్యాక, అన్నా చెల్లెళ్ళని వీళ్ళిద్దరే చేశారు. అప్పుడు పెద్ద హిట్ అండి. సో అది చేశాక ఇంకా చేయలేదు. ఒక సినిమా ఏదో శ్రీకాంత్ గారి సన్ను, మా అబ్బాయి సుమా గారి సన్ను, అండ్ కోటి గారి సన్ను మ్యూజిక్, రెహమాన్ సన్ను సింగింగ్, ఇట్లా సెలబ్రిటీ సన్స్ తోటి జీకే గారు ఒక సినిమా ప్లాన్ చేశారు. నాగార్జున గారు, మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్. అప్పుడు అడిగారండి, ఆ సినిమా చేశాడు. నేను మా ఆవిడ స్టన్ అయ్యాం, వీడు ఏం చేస్తాడు యాక్టింగ్ అనుకున్నాం, కానీ భలే చేశాడండి. 2 సీన్లు, రెండే సీన్లు ఉన్నాయి వాడికి, చాలా బాగా యాక్ట్ చేశాడు న్యాచురల్గా. నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది వీడిని ఎంకరేజ్ చేయొచ్చు అని. ఆ తర్వాత 6 years ఈ ప్రాసెస్లో వాడికి అమెరికా వెళ్ళమన్నాను ఇన్స్టిట్యూట్కి, వెళ్ళాడు. డాడీ దీనికంటే మనమే ఎక్కువ నేర్చుకుంటున్నామని అది ఒక ఉత్తిగా 4 నెలలు తిరిగి వచ్చాడు. ఈ డబ్బులు కట్టొద్దు అన్నాడు. అసలు కట్టలే ఇన్స్టిట్యూట్కి. వెళ్ళి 2 క్లాసులు అయిన తర్వాత ఏం లేదు డాడీ, ఏదో థియరీ చెప్తున్నారు, అది కాదు ప్రాక్టికాలిటీ కావాలని చెప్పి వచ్చేసాడు. ఒక 4 నెలలు తిరిగి వచ్చేసాడు. వచ్చాక ఒక 10 లక్షలు తీసుకుని ఒక వీడియో సాంగ్ చేశాడండి. RRR సినిమాలో సాంగ్ రిలీజ్ అయింది.
నాటు నాటు నాటు
ఆ సాంగ్ సినిమాలో ఎలా ఉంటుందో ఎవ్వరికి తెలియదు, మా వాడికి కూడా తెలియదు.
ఎవరు తెలీదు.
ఒక మాస్టర్ని పెట్టుకొని షూట్ చేశాడు. సినిమా చూసాక స్టన్ అయ్యాం, అదేం ఫారెన్లో ఉంది, మేము మాస్ సాంగ్లా ఇక్కడ ఒక జాతరలా చేసాం దాన్ని. సో అది మస్తు రెస్పాన్స్ వచ్చి ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, కిరణ్ గారు అని, నాని కృష్ణ అని ఒక డైరెక్టర్, కృష్ణదేవరాయ అని ఒక సినిమా చేశాడు మన శ్రీకాంత్, వాళ్ళు వచ్చారు.
అవును, అది బాగా గుర్తుందా? అవును,
వాడు ఎనర్జీ బాగుంది సార్, మాకు స్టోరీ బాగుంటాడు, బ్లాక్ డాగ్ స్టార్ట్ చేశారు. అట్లా వాడి కెరీర్ స్టార్ట్ అయిపోయింది. అది చూసిన తర్వాత వాడి యాక్టింగ్ సూపర్ ఉంది అందులో. కానీ ఫస్ట్ సినిమా ఇది రిలీజ్ అయితే బాగోదు, మొత్తం యూత్ ఓరియంటెడ్ ఉంది, ఫ్యామిలీ కావాలని మేము స్టార్ట్ చేసాం. ఈ మధ్యలో వీడియోస్ చూసి అవి చూసి ఇంకొక సినిమా వచ్చిందండి, బరాబర్ ప్రేమిస్తా అని, అది ఫినిష్ అయిపోయింది దాని పేరు.
బరాబర్ ప్రేమిస్తా.
సో అది ఫినిష్ అయిపోయింది సినిమా, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. సో ఇలా 3 సినిమాలు చేశాడండి. ఇప్పుడు వచ్చి వింటున్నా కూడా ఏమన్నాడంటే, డాడీ ఇట్లా చేసుకుంటూ పోవడం కాదు, అసలు ఒకటి వదులుదాం, జనాలు ఏమంటారో చూసి మనం విని వెళ్దామని చెప్పి he stopped.
కానీ ఇవాళ ఇప్పుడున్న కాంపిటీషన్లో ప్రభాకర్ గారు ఏం చెప్పించారు అంటే ఇండస్ట్రీ గురించి మీరు చాలా చూసారు లైఫ్ ఇండస్ట్రీలో. అఫ్ కోర్స్ క్లిక్ అయితే తిరుగుండదు, బట్ క్లిక్ అయ్యే క్రమంలో పడే కష్టాలు అవన్నీ కూడా he's already prepared, tuned,
100% అండి. అంటే నాకంటే ఎక్కువ ఎడ్యుకేటెడ్ అండి వాడు ఈ విషయంలో.
మెచ్యూర్ అంటారా?
అంటే లైఫ్లో not books అండి, మొత్తం అన్నీ చూస్తాడు, అన్నీ చదువుతాడు, అందరి గురించి చూస్తాడు, ఎవరు ఎట్లా పైకి వస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్నీ అబ్జర్వ్ చేస్తాడు.
లైఫ్
And he use to watch 18 to 16 hours సినిమాలు చూస్తాడు, ఇంటర్వ్యూలు చూస్తాడు, పెద్ద పెద్ద వాళ్ళ హాలీవుడ్ నుంచి టాలీవుడ్ దాకా అన్నీ ఫాలో అవుతాడు. అండ్ వాడికి నేను చెప్పింది ఒకటే, అస్సలు ఫెయిల్యూర్ సక్సెస్ అనేది ఉండదు, కష్టం ఫలితం ఉంటుంది. నువ్వు సక్సెస్ అయ్యి తర్వాత కష్టపడిపోయినా పోతావు, ఫెయిల్యూర్ అయిన తర్వాత నువ్వు ఎంత కష్టపడ్డా సిన్సియారిటీ లేకపోతే పోతావు. సిన్సియారిటీ, కష్టం, ఈ రెండు నమ్ముకున్నానా నేను, ఇప్పటివరకు అది నమ్ముకున్నాను. అద్భుతమైన పేరు రాకపోయినా, మరీ కింద పడిపోయినా ప్రతిరోజు నేను ఇప్పటివరకు 30 years నుంచి నేను లైవ్లో ఉన్నాను.
ఎలా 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 ఉంటారు ప్రభాకర్ గారు? అంటే what you wake up to in the morning?
అంటే వర్క్ అండి. ఇప్పుడు నేను
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పర్ఫార్మర్గా ఉన్నారు బాగా ఎక్కువగా, కాబట్టి మీరు మార్నింగ్ లేచి నెక్స్ట్ ఏంటి ఇవాళ ఇదేంటి నా ఐడెంటిటీ ఏంటంటే ఏం చెప్పుకుంటారు మీకు?
నాకు నిన్ననే ఫిక్స్ అయి ఉంటుందండి ఈరోజు ప్రోగ్రామ్, ముందు రోజే. నాకు అసలు పని లేదంటే పిచ్చెక్కి టెన్షన్ వస్తుంది, అంటే అయిపోయిందా మన కెరీర్ అనిపిస్తుంది. నేను డబ్బింగ్ చెప్తానండి, దగ్గర దగ్గర 100 మంది హీరోస్కి డబ్బింగ్ చెప్పాను. ఆల్మోస్ట్ అబ్బాస్, ఆర్యన్ రాజేష్ ఈవి గారి కొడుకు, సాయి కిరణ్ సింగర్ కొడుకు, ప్రభుదేవ గారు, వీళ్ళందరికీ నేను ఒక 100 సినిమాలు డబ్బింగ్ చెప్పాను హీరోస్కి. అండ్ నేను రైటర్గా చేస్తా, యూట్యూబ్లో యాక్ట్ చేస్తా, ఎవరైనా పిలిస్తే వెళ్ళి యాంకరింగ్ చేస్తా, షోస్ అన్నింటిలో నేను వెళ్ళి పార్టిసిపేట్ చేస్తా, కొట్లాటలు దాంట్లో పార్టిసిపేట్ చేస్తా, ఇప్పటికీ కాంపిటీషన్ డ్యాన్స్లో చేస్తా, పెద్ద పెద్ద షోస్లో నేను మావిడ పార్టిసిపేట్ చేసాం, గెలిచాం, అన్నీ చేస్తామండి. అంటే నేను ఆక్యుపై అవుతానండి, నన్ను నేను ఆక్యుపై చేసుకుంటా. ఖాళీగా ఉంటే ఏమవుతుందంటే అండి, మనం అయిపోయినట్టుగా, మనకి టాలెంట్ లేనట్టుగా మనకే అనిపిస్తుంది.
కొత్తగా ఇన్వెంట్ చేసుకుంటూ ఉండాలి ఏదో ఒకటి.
కొత్త కొత్త నేనే హిందీ చూస్తా, ఇంగ్లీష్ చూస్తా, దాన్ని తెలుగులోకి ఎట్లా మార్చవచ్చు, నాకున్న నాలెడ్జ్ అంతే. నేను కొత్తగా రాయలేను, ఎందుకంటే అంత పెద్ద నాలెడ్జ్ లేదు. కానీ ఇన్స్పైర్ అయితే నేను కొత్తగా రాస్తా. అంటే నేను యాజ్ టీజ్గా ఉత్తి మిక్సీలో జ్యూస్ తీయలేను, కానీ ఒక క్యారెట్ ఒక కీరా వేసి తిప్పితే జ్యూస్ వస్తుంది నాకు బయటికి. సో అలా లోపల కొన్ని వేస్తాను నేను, అప్పుడు ఓన్ వస్తుంది.
ఓన్లీ క్యారెట్ జ్యూస్ రాదు, ఓన్లీ కీరా రాదు, కొత్త టేస్ట్ వస్తుంది రెండు కలిసి. అలా నేను చేయగలుగుతాను.
అదే అర్థమైంది.
సో అలా నేను ఆక్యుపై అయ్యి I will be in line. So అలా చెప్తాను, అదే చేయాలి ఇదే చేయాలని ఫిక్స్ అవుతున్నానా, సినిమా హిట్ అవ్వలేదు, యూట్యూబ్లో ఒక ట్రై చేయి, బాగా చేయి, మళ్ళీ సినిమా వచ్చింది మళ్ళీ చేయి, లేదా హీరోగా హిట్ అవ్వలేదు విలన్గా చెయ్యి, ఒక క్యారెక్టర్ చెయ్యి, నువ్వు చేసింది బాగుంటే నువ్వు ఏ రోజైనా నీకు రావాల్సింది వస్తుంది అని చెప్పాను.
అవును.
So he's prepared for that anything. నేను బాగా చేయాలి అంతే, రిజల్ట్ దేవుడి చేతిలో ఉంది, ప్రజల చేతిలో ఉంది.
అంతే.
వాళ్ళకి నచ్చొచ్చు నచ్చపోవచ్చు అండి. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు చూడడానికి పెళ్లి కొడుకులు వస్తారు, వాడు నచ్చలేదని చెప్పి ఏ పెళ్లి కూతురికి పెళ్ళి అవ్వకుండా ఉండదండి.
అంతే కదా!
వాడికంటే మంచి భర్త వస్తాడు నెక్స్ట్ వచ్చేటోడు అమ్మాయికి. సో అలాగా ఇప్పుడు మనం తీసింది వీళ్ళకి ఇప్పుడు నచ్చకపోవచ్చు, తర్వాత నచ్చొచ్చు, ఇంకొకరికి నచ్చొచ్చు, ఆ నచ్చినోడు వచ్చి మనతో సినిమా తీయొచ్చు, ఇంకోటి చేయొచ్చు అని నా ఫీలింగ్ అంతే.
ఇప్పుడు ఈ సినిమాలో ఇదంతా లైట్ హార్టెడ్ ఎంటర్టైనర్ అని తెలిసిపోతుంది కంప్లీట్గా.
ఫుల్ ఎంటర్టైనర్, పెర్ఫార్మెన్స్ కనపడుతుంది, ఎనర్జీ కనపడుతుంది.
పర్ఫార్మెన్స్ అండ్ మనకి తెలిసిన యాక్టర్లు ఎవరన్నా ఉన్నారా అంటే అఫ్ కోర్స్ మీరున్నారు తెలుసు, నేను చూశాను టీజర్లో.
యా, నాది చిన్న గెస్ట్ క్యారెక్టర్ క్యామియో. సమీర్ ఉన్నాడు, మధునందన్ ఉన్నాడు, డీజే టిల్లు ఫాదర్ మురళీధరన్ గారు ఉన్నారు, అండ్ బలగం నుంచి సుజాత గారు ఉన్నారు, లక్ష్మి గారు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు.
ఓ,
వాళ్ళే ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటే వాళ్ళే ఉంటుంది. అండ్ హీరోయిన్స్ నలుగురు ఉన్నారండి. ఒక కేరళ హీరోయిన్, ఒక మరాఠీ హీరోయిన్, ఒక హిందీ హీరోయిన్, ఒక తెలుగు హీరోయిన్.
ఎందుకండి తెలుగు వాళ్ళని నలుగురు పెట్టుకోకుండా మీరు అంత అక్కడ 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 అక్కడ?
అంటే మేము సెలెక్ట్ చేసినప్పుడు అలాగే దొరికారు మాకు. తెలుగు అమ్మాయి మెయిన్ హీరోయిన్ బాగా దొరికింది, విస్మయశ్రీ బాగా చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మెయిన్ లీడ్. సెకండ్ లీడ్ వచ్చి రీచా అని ఆల్రెడీ శ్రీ విష్ణుతో చేసింది ఒక సినిమా, మంచి అమ్మాయి బాగా చేసింది. అంబికా అని ఒక అమ్మాయిని ఇన్ఫ్లుయెన్సర్గా చూసాము హిందీలో, యాడ్స్ చేస్తుంది, ఆ అమ్మాయిని తీసుకున్నాము. చాలా చూసామండి. ఆ ప్రాసెస్లో మనకి ఎవరు నచ్చారో డైరెక్టర్కి శ్రీనివాస్కి వాళ్ళని తీసుకున్నాం అనమాట. ఒక కేరళ అమ్మాయి ఆంటీలాగా ఉండాలి క్యారెక్టర్ అందులో. వీడు బతుకు చివరికి ఒక ఆంటీని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అందులో సినిమాలో, అంటే వస్తుంది.
చెప్పేశారు మీరు, పర్లేదు.
సో అది పర్వాలేదు, తెలిసిపోద్ది మీకు అందరికీ. ఫస్ట్ సీన్ అక్కడే ఓపెన్ అవుతుంది, వాళ్ళిద్దరు పెళ్లి దగ్గరే ఓపెన్ అవుతుంది. సో అందుకని ఒక ఆంటీ టైపు అంటే అక్కడ మిస్ కేరళ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని తీసుకున్నాము. Very good actors.
అంటే ఇతనికంటే వయసులో పెద్ద పెద్ద ఆవిడే,
వీడికంటే పెద్ద ఆవిడ కానీ ఒరిజినల్గా ఆంటీ కాదు.
ఒరిజినల్గా కాదు, అదే అంటే క్యారెక్టర్.
అవునండి, ఆ ఫన్ కూడా ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా ఆంటీ అంటాడు, నాకంటే ఆంటీ నీకెట్లా ఆంటీ డాడీ అంటాడు. చాలా ఫన్ ఉంటుంది. సర్లే భయ్ తీయ అంటాడా.
మీ టీజర్లో మీరు చాలా మీ అబ్బాయికే కాంట్రవర్షియల్ డైలాగు, మళ్ళీ లిప్ లాక్ అవి కూడా చూసాం.
అవునండి.
మరి అది ఏమీ అనిపించలేదా?
లిప్ లాక్ వచ్చేసి చూడబుల్గా ఉంటుంది, ఎవ్వరు కూడా పక్కకి తల తిప్పుకోవాలి లేదా పిల్లలు కళ్ళు మూయాలి అన్నట్టుగా ఉండదు, వెరీ క్యాజువల్గా ఉంటుంది,
అంటే ఒకప్పుడు సినిమాల్లో హీరో హీరోయిన్ ఇలా తిరగంగానే అక్కడి నుంచి ఒక పువ్వు వచ్చేస్తుంది, అలా ఏం పెట్టుకోలేదా?
ఆ రేంజ్ ఉండదు. ఒకటేదో మేడం గారు అంటే స్వర్ణ మేడం చేశారు ఆ సాంగ్, వాళ్ళిద్దరు ఇంటిమసీ సాంగ్ ఒకటి ఉంటుంది.
ఓ, అది కూడా ఉంది.
సో లవ్ మేకింగ్ సాంగ్ ఒకటి ఉంటుంది హీరో హీరోయిన్కి. సో అది స్వర్ణ మేడం గారు సీనియర్ అండి. ఆవిడ ఒకటే అంటారు, ప్రభాకర్ మనం తీసే సాంగ్ మనకు నచ్చినట్టు కాదు, జనాలు చూసేలా ఉండాలి అని అంటారు. సీనియర్, చాలా సీనియర్, కొన్ని వేల సాంగులు చేస్తుంటారు మేడం. ఆవిడని తీసుకోవడం కారణం కూడా అదే అనమాట. ఆమె ఒకటి ఏదో ఒక అలాంటి సింబల్ ఒకటి పెట్టారు అందులో, మీరు చూడండి, ఒక తమలపాకు చివరి నుంచి ఒక చుక్క ఏదో పడిపోవడం అట్లా పెట్టారనమాట.
ఓహో,
సో అలా ఒకటి ఉందంతే. అది చూడబుల్గా ఉంటుంది ఎవరికైనా, ఏమి వల్గర్గా ఉండదు.
ఈ మధ్య యాక్చువల్లీ కామెడీలో కొంచెం కొద్దో గొప్ప వల్గర్ కాకపోయినా డబుల్ మీనింగు, లేదంటే కూడా కొంచెం సింబాలిక్గా కూడా అదే అదే
డబుల్ మీనింగ్స్ ఉంటాయి, పదాలు వాడేస్తున్నారు, మింగుతా అని అట్లా అంటుంటారు, వేరే పదానికి ఏదో దీనికి అట్లా అని.
అవును, పెట్టలేదు.
సో అలా అయితే మేమేం చెప్పలేదండి, ఒక్కటి కూడా లేదు మా దాంట్లో.
పూర్తి కుటుంబ కథ నేపథ్యం ఉండే చిత్రం.
ఉంటుంది. ఇంకా వాడిని తిడతారు అంతే, చెత్తనా కూడా కానీ తిడతారేమో కానీ అది it's not a బూతు. ఎందుకు పనికి వస్తారు అని తిట్టడం ఉంటుంది, అట్లాంటివి ఉంటాయి తప్ప బూతులు అయితే లేవు.
అదే అదే
బూతులకు ఆల్టర్నేటివ్ పదాలు అసలు లేవు. అంటే అది బూత్ అని తెలిసిపోద్ది ఆల్టర్నేట్ చెప్పిన తర్వాత కూడా.
అవునవును.
అలాంటి ఉద్దేశమే లేదు అసలు, క్లీన్గా ఉంటుంది.
మీ అమ్మాయికి మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ప్రభాకర్ గారు?
మా పాప మ్యూజిక్ చేస్తుంది, యాక్టరు, డైరెక్టరు, తను రైటరు. తను మ్యూజిక్ చేసి దానికి కావాల్సిన వీడియో అంతా తనే రాసుకొని, తనే డైరెక్ట్ చేసి, అండ్ తనే ఎడిటింగ్ చేసి, తనే డిఐ చేసి ఒక ఆల్బమ్ లాగా పెట్టిందండి. 2 సాంగ్స్ అన్నీ 6 lakhs దాటిపోయినాయి వ్యూస్. తన ఛానల్ మళ్ళీ 10,000 మందే ఉన్నారు. సో సెన్సిబుల్గా చేసింది. అదంతా నా నుంచి వచ్చి ఉంటుందండి, అది హెరిడిటరీ. She amazing అంతే. ఇంకా ఇప్పుడు మా సినిమాకు కూడా నేను అస్సలు పాడమంటే పాడతాను కానీ ట్రై చేయలేదండి.
మీరు కూడా పాడతారా?
మా వాడు ట్రై చేశాడు, ఫస్ట్ సాంగ్ వాడే పాడాడు ఈ సినిమాలో.
ఈ సినిమాలో కూడా?
వీడు అస్సలు సింగింగ్కి పనికి నేను అస్సలు ఒప్పుకోలేదు.
బాబోయ్!
ట్రై చేస్తా అని చెప్పారండి. That came in amazing way అనమాట.
అందులో ఈ సినిమాలో మీరు ఒకసారి పాడరా?
First song what is the wrong అనే song.
మీరు పాడొచ్చు కదా.
What is the wrong, what is the wrong, అమ్మాయి వెనక అబ్బాయి పడితే what is the wrong అని ఒక పాట బాగా పాడాడండి, చాలా బాగా వచ్చింది ఫస్ట్ సాంగ్.
అంటే ఈ ఆల్మోస్ట్ ₹1 కోటి ఈ సినిమాకి మ్యూజిక్ ఖర్చు పెట్టారు మీరు.
100% అండి. ఎందుకంటే మాకు సినిమా చూసిన తర్వాత ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో పెద్ద సంస్థ వాళ్ళు ఫస్ట్ మాకు మ్యూజిక్ వేశారు. బాబుకి 100కి 100 మార్క్స్ వేశారు, తర్వాత కెమెరాకి వేశారు. అంటే అంత క్వాలిటీ ఉంటుంది మ్యూజిక్. అశ్విన్ హేమంత్ అని he worked in Ghibran, Rahman గారు వీళ్ళందరితోటి. తెలుగు అబ్బాయి, తమిళనాడులో settled. So the great director Murugadoss గారు మాకు సజెస్ట్ చేశారు. మా డైరెక్టర్ మురుగదాస్ గారికి రెగ్యులర్గా అన్ని సినిమాలకి కో రైటర్ శ్రీనివాస్ మహత్. సో ఇట్లా సినిమా డైరెక్ట్ చేస్తున్నాను సార్ అంటే వీడిని పెట్టుకో, అద్భుతంగా చేస్తాడని చెప్పాడు. అతను చేసిన ఒక కన్నడ సినిమా మ్యూజిక్ పెట్టాడు. అప్పుడు మాట్లాడి అతను అప్రోచ్ అయ్యాం. బట్ he Telugu అబ్బాయి లక్కీగా అమేజింగ్ జాబ్ అండి.
మ్యూజిక్ అది.
ఇంట్రెస్టెడ్ ఆ పిల్లోడికి. ఆ జీలు ఉంటే చాలు మేడం, వాళ్ళకి ఎంత టాలెంట్ ఉందనేది అది తర్వాత సంగతి.
కానీ ఒక సినిమా కథ చూపి చెప్పాలంటే చాలా కన్విక్షన్, కాన్ఫిడెన్స్ ఉండాలండి. Because ఇక్కడ మనకి భారీ భారీ అని చెప్పి అసలు ఎలాంటి ఎలాంటి సినిమాలు వచ్చి నెత్తి మీద పడుతున్నాయి యాక్చువల్లీ.
కానీ వాళ్ళు అలా వెళ్తున్నారా, మేము తక్కువ తక్కువ బడ్జెట్ అనుకుని భారీకి వెళ్ళిపోయాం.
ఢామ్ డూమ్ అని అంతే.
వాళ్ళు భారీ భారీ అనుకుని వెళ్తారు, తక్కువలో తీద్దాం అనుకుని మళ్ళీ క్వాలిటీ అంటే చూడడానికి కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా ఎట్లుందో వదిలే, చూడబుల్గా ఉండాలి కదా.
అంటే పెళ్లి కూతురు నచ్చుద్దో లేదో తెలియదు, ముందు రెడీ అవ్వాలి కదా, రెడీ అవ్వడానికి ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు కూడా పెట్టకుండా వచ్చి కూర్చుంటా అంటే అది పెళ్లి చూపులు అవ్వదు కదా.
అవును, అంతే కదా.
సినిమా కూడా అంతే, ముస్తాబ్ చేయాలి సినిమాని, ముందు అసలు చూడబోలు అవ్వాలి కదా వాళ్ళకని చెప్పి ఖర్చు అనుకోకుండా మేము ఒక 3 crores అనుకుంటే 5.5 crores వరకు వెళ్ళిపోయింది మేడం.
అబ్బో, ఆల్మోస్ట్ డబుల్.
పర్వాలేదండి, పర్లేదు ఇక మన వాడి సినిమా, మా సినిమా తప్పదు కదా.
సో చంద్రహాస్ వచ్చి stand up on the bench,
లేట్గా వచ్చాను, సారీ.
కానీ లేటెస్ట్గా వచ్చాను.
Thank you.
చెప్పాను కదా, అంటే ఫస్ట్ సినిమా అందరికి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ రావడంలో లేట్ అయిపోయింది అనమాట.
లేదు, I'm just kidding, I'm just pulling your leg.
So he was excited to give all interviews.
Yeah, super fine.
How are you?
How are you?
బాగుంది. చిన్నప్పుడు ఫ్యాన్ అదంతా తెలిసిపోయింది నాకు.
Oh,
ఫ్యాన్ పట్టుకుని వేలాడిన సంఘటన, మరియు ఫ్లయింగ్ స్కూల్కి వచ్చి 4 రోజుల్లో తిరిగి వచ్చిన సంఘటన, మరియు నాటు నాటు అది అప్పుడు తెలిసింది.
అరే యా,
How you Chandrahas, excited for the film?
Super excited. అంటే ఇంకా మాటలు లేవు. ఫైనల్గా ఇప్పుడు ఇంటర్వ్యూకి లేట్ వచ్చినట్టే అనౌన్స్మెంట్ కూడా ఇప్పుడు ఇచ్చి సినిమా కూడా చాలా లేట్గా వస్తుంది. సో ఇంకా ఇంత లేట్ అయ్యేసరికి ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉంది నాకు కూడా.
మంచి బుద్ధిమంతుడి లుక్లో ఉన్నావు చంద్రహాస్. నేను నువ్వని ఎందుకంటున్నానంటే నువ్వు చిన్నపిల్లాడు కాబట్టి అది వేరే విధంగా అనుకోకూడదు. అది అమర్యాద కాదు, ప్రేమ.
పర్లేదు పర్లేదు, అయ్యో పర్లేదు, మీరు
లేదు, మీరంటే చాలా ఇష్టం తనకి, మీరు రా అన్నా కూడా ఏం ఫీల్ అవ్వడు.
అర్థమైంది కదా? అదే రా అని మరీ అన్ను, కానీ ఎక్కువ కాదులే, కొంచెం డిఫరెన్స్ అంతే.
అసలు మీరు వయసులో పెద్దవారు, పర్లేదు, నేనేమనుకోను.
అంటే నాకు తనకి.
సో చంద్రహాస్ చూశాను రామ్నగర్ బన్నీ ఫిల్మ్ చాలా ఇప్పటివరకు డాడీ విశేషాలు, చిన్నప్పుడు ఎలా వచ్చారు ఇండస్ట్రీకి అవన్నీ, సరే లిటిల్ బిట్ అబౌట్ you అన్నీ మాట్లాడుకున్నాం. Now you tell me about the film.
About
ఏమనిపించింది ఆ లిప్ లాక్ సీన్ ఏమిటది అసలు డాడీ పక్కన పెట్టుకునేది? What is this?
I mean, cinema గురించి ఎట్లా చెప్పాలంటే, for a debut film I think it can get more perfect. దీనికంటే ఇంకొక పర్ఫెక్ట్ డెబ్యూ ఫిలిం ఇంకొకటి I don't think so I've seen anybody else do it also, because ఇందులో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అండ్ ఈ జనరేషన్కి తగ్గట్టు ప్రతి అబ్బాయి కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఇందులో నలుగురు హీరోయిన్లు ఉన్నారు. వాడు ఒక అమ్మాయి నుంచి ఒక హీరో, ఒక అమ్మాయి నుంచి ఒక అమ్మాయికి ఆప్షన్, వాడికి ఈ అమ్మాయి బెటర్ అనిపిస్తే ఈ అమ్మాయిని వదిలేసి ఆ అమ్మాయికి చూసి నిజంగా ఆ అమ్మాయి కూడా లవ్ అని ఫీల్ అయిపోతాడు. ఆ అమ్మాయి కంటే ఇంకో అమ్మాయి చూస్తే ఆ అమ్మాయి లవ్ అని ఫీల్ అయిపోతాడు. సో ఈ జనరేషన్ అలా ఉంటుంది యూజువల్గా థింకింగ్ కూడా. So it's very relatable and current generation story.
మనలో మాట నేను చెప్పను కానీ ఈ విషయం మమ్మీకి కానీ డాడీకి కానీ, నీకు కూడా అలా అనిపించింది ఎప్పుడైనా?
లేదు, నాదంతా కెరియర్ ఓరియంటెడ్ మైండ్ నాది.
అంటే అంతేలే, అంతేగా అంతేగా.
యా,
సో అయితే మరి what was the most difficult thing, because you already learn dancing, gymnastics and all of that కదా, what was the most challenging thing for you in this film?
అన్నీ నేర్చుకున్నా సరే everything was difficult only for me, because ఎంత నేర్చుకున్నా ఏమున్నా కూడా I really want deliver the best to audience. And అందులో ఒక విధమైన ఒక రకంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ నా మీద ఉన్నాయి. అండ్ ప్రతిదీ కీన్గా చూస్తారు, ఇంకా ఎక్కడ నన్ను పట్టుకొని లాగి ట్రోల్ చేయొచ్చు అని ఏదైనా సరే. సో దానివల్ల ఎంత నేర్చుకున్నా, ఎంత నాకు ఈజీ అయినా అది నాకు కష్టంగానే ఉండింది, because నేను కొంచెం పర్ఫెక్షనిస్ట్ టైప్ కూడా. సో యా, ఇంకా అన్ని కష్టంగానే ఉన్నాయి.
పర్ఫెక్షనిస్ట్ అంటే ఏంటి? కొలమానం ఏంటి?
నాకు నచ్చాలి అది నేను చేసింది.
ఓహో!
ఇప్పుడు ఈ సినిమాలో నాకు నచ్చకుండా ఒక్క ఫ్రేమ్ లేదు. అది ఇంకా పర్ఫెక్షనిస్ట్ అంటే అదే ఇంకా.
You like yourself, loved yourself?
Yeah, 100%.
100%.
Yeah.
కానీ చాలా తెలివిగా ఒక క్వశ్చన్ స్కిప్ చేశాడండి.
ఏంటిది?
లిప్ లాక్, డాడీ ఉన్నాడు, నీకు ఏం అనిపించలేదు, దాని గురించి చెప్పకుండా దాన్ని స్కిప్ చేసి వేరే ఏదో చెప్పుకుంటూ వచ్చాడు.
అది రాంగానే టెన్షన్ పెట్టడం. అది ఎలాగో అడుగుతాను, మళ్ళీ అడుగుతాను నేను. నేను కూడా తగ్గేదేలే, అర్థమైంది కదా?
అంటే వీడు కూడా బన్నీ వెళ్ళండి, రామ్నగర్ బన్నీ
ఏ ఏ కమాన్ అనమాట, అంతే. Very good.
ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్ అందులో ఏం లేదు ఆన్సర్ చేయడానికి, అది అంతే క్యారెక్టర్.
character behaves.
చూడు, అది చెప్పాడు చూసారా, అంతవరకు ఇలా చెప్తూ చెప్తున్నది ఇప్పుడు అది ఏం లేదు, ఏం లేదు అని.
Not Chandrahas did that. Chandrahas చేశాడు అనుకోండి నా ముందు, that is not acceptable. Ramnagar Bunny చేశాడు, నాకు ఆ క్యారెక్టర్ అది అంతే.
కానీ అంటే did you question అసలు ఏమన్నా క్వశ్చన్స్ అడిగి? Because నాన్నగారు చెప్పడం ప్రకారం ఇదివరకు పాత జనరేషన్ వాళ్ళంటే బుద్ధిగా చేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఆ కెమెరా అక్కడ ఎందుకు పెట్టినాం, ఏంది ఏంది ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టినాం, ఇట్లా చేయాలా నేను, అట్లా చేయాలా అని అడుగుతారు కదా, అట్లా ఏం అడగలేదా?
లేదు లేదు, అలా ఏం లేదు. అంటే యాక్చువల్గా ఒకటైతే ఉంటుంది, మా డైరెక్టర్ గారు ఒకటి చెప్తారు, నేను ఒకటి అనుకుంటాను, డాడీ సెట్లు ఉంటే డాడీ ఒకటి అంటారు. సో మూడు అయితే చేసేస్తానంట. ఫస్ట్ నేను చేసి, ఫస్ట్ నేను అనుకుందే చేస్తా, తర్వాత వాళ్ళిద్దరు కావాల్సింది కూడా చేస్తా, తర్వాత ఎడిట్లో చూసుకుందాంలే అనుకొని అట్లా. సో ఎడిట్లో అప్పుడు ఆబ్వియస్లీ the best చూస్ చేసుకుంటాం కాబట్టి that's how it happen.
ఈ ఫిల్మ్లో ఏమన్నా స్టోరీలో, although there's lot of fun, humour, entertainment, there is any take away ఏమన్నా ఉందా? లైక్ మెసేజ్ అని చెప్పను, భారీగా ఉంది మెసేజ్ అంటే, బట్
తీసుకోవాలంటే ఉంటుంది, కానీ లైట్ తీసుకోవడానికి ఉండేటట్టుగా స్కోప్ చాలా ఉంటుంది. సో బట్ తీసుకోవాలంటే ఒక చిన్న మెసేజ్ ఉంటుంది. Yeah,
నీ యాటిట్యూడ్ ఏంటి generally about career and life? Light తీసుకో, ఏదైతే అయిందని అట్లనేనా?
go with the flow.
Adventurous, go with the flow అంతే.
Yeah, పెద్దగా అసలు ఓవర్ థింక్ ఏది చేయను. అసలు నేను దేని గురించి నేను లైఫ్లో ఏది సీరియస్ తీసుకోను. The only thing I take seriously is my profession. అదొక్కటి వచ్చినప్పటికి మాత్రం I'm very serious. అది కాకుండా ఏదైనా సరే అసలు it just goes over my head ఇలాగా అంతే.
అంతేనా? మనకి యాటిట్యూడ్ స్టార్ అయినందుకు ఆ మధ్యలో ఆ ట్రోలింగ్ అది అయినప్పుడు were you upset at any time అస్సలు కొంచెమైనా?
No, I was actually enjoying it. నేను అప్పుడు కూడా నేను ఎవ్రీ మీమ్ ఆల్మోస్ట్ అన్నీ నేను నా స్టోరీ పెట్టేశాను. ఎందుకు పెట్టానంటే నాకు పంపుతున్నారు చాలా మంది, చూస్తున్నావా ఇలా జరుగుతుందని. అరే భయ్ నేను చూస్తున్నారా బాబు, నాకు కనిపిస్తుంది అని చెప్పి ఆ క్లారిటీ ఇవ్వడం కోసం, అండ్ నేనేం ఫీల్ అవ్వట్లేదని తెలియడం కోసం అప్పుడు కూడా నేను ఆల్మోస్ట్ 200-300 స్టోరీస్ దాకా పెట్టా. ఒక ట్రైన్ లాగా పెట్టినా, అన్ని పెట్టా. ఎందుకంటే నేను చూస్తున్నాను, నాకు పర్లేదు అని చెప్పి. And they were all entertainment to be honest. I also laughed at them. బాగుండే కొన్ని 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 ఓవర్ the line వెళ్ళినాయి, బట్ వాటికి కూడా నేను అంత ఫీల్ అవ్వలేదు. Because ఇంకా చిన్నప్పటి నుంచి నేను మా ఫాదర్ పైన బ్యాడ్ కామెంట్స్ కూడా యూట్యూబ్లో నేను చూశాను. సో చిన్నప్పుడే నేను అవి చూసున్నాను కదా మా డాడీ మీద, నాకు అలవాటు అయిపోయింది ఇంకా.
కామనే అనుకున్నాను.
అంటే చిన్నప్పుడు బాధపడేటువంటి, ఎందుకంటే అప్పుడు మా డాడీ అంటే నాకు చాలా ఇష్టము, ఇప్పుడు కూడా ఇష్టమే, కానీ అప్పుడు అలవాటు అయిపోయింది కదా.
ఇప్పుడు లేదా?
సో ఇప్పుడు అట్ this point మా డాడీని పైన కమెంట్స్ అవుతేనే నేను ఫీల్ అవ్వనప్పుడు నా పైన కమెంట్స్కి ఇంకా అసలు పిచ్చ లైట్ తీసుకుంటారు.
అంతేనా?
కానీ ఒక్కదానికి హర్ట్ అవుతా, ఒకటే ఒక విషయానికి ఇప్పటికీ నేను హర్ట్ అవుతా.
ఏంటది?
నాకు సపోర్ట్ చేస్తూ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెడతారు. అంటే ఇప్పుడు కామెంట్స్లో చూసుకుంటే 99% కామెంట్స్ బ్యాడే ఉంటాయి అన్నీ, అంటే చాలా వైలెంట్ కామెంట్స్ ఉంటాయి. బట్ నేను సైలెంట్ లైక్స్ చూస్తా, లైక్స్ వరకు నేను చూస్తాను, కామెంట్స్ పట్టించుకోను. బట్ అందులో కూడా నేనంటే ఇష్టపడేటోళ్ళు కానీ కొంచెం పాజిటివ్ నేచర్ ఉన్న వాళ్ళు మంచిగా కమెంట్ పెడతారు. దాని కింద వాళ్ళని తిడుతూ వేరే వాళ్ళు మీ అంటే పెడితే నాకు అప్పుడు అక్కడ బాధేస్తుంది. ఎందుకంటే నన్ను ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, సో నా కోసం వాళ్ళు మాటలు పడితేనే నాకు బాధేస్తుంది, అదొక్కటే బాధ ఇప్పటికీ. సో అందుకే నేను ఎవరైనా మంచి కామెంట్లు పెడితే వాళ్ళు మంచి కామెంట్లు డిలీట్ చేసేస్తా, నాకు అంతే.
అంతే. That's a great attitude. అంటే యాక్చువల్లీ లైఫ్ స్కిల్స్ బాగానే వచ్చని చెప్పారు ఇప్పుడు ఇంతవరకు మీ నాన్నగారు. సో అయితే రామ్నగర్ బన్నీలో ఇంకా పాటలు కూడా చాలా బాగున్నాయి. ఆ పాట ఒకసారి పాడి వినిపిస్తే.
ఆల్రెడీ నేను ఒక పాట పాడాను.
అందుకనే అదే పాట కావాలి. What is the
okay, ఇప్పుడు పాడితే మళ్ళా No, I'm not a professional singer.
you learn how to sing? అసలు
ఒకసారి నేను మా మమ్మీ ఒక 4 years back నన్ను వ్లాగ్ చేయమని రిక్వెస్ట్ చేశారు. ఆ వ్లాగ్లో నేను పాట పాడాను. నేను లిఫ్ట్ ఎక్కితే నాకు అలా పాట పాడితే దాన్ని ట్రోల్ చేశారు. సో నాకు అది నచ్చలేదు. నేను పాట పాడితే ఎందుకు ట్రోల్ చేస్తారని చెప్పి ఈసారి ప్రాపర్గా పాడదామని ఫిక్స్ అయ్యి పాడాను. బాగా రాకపోతే మా మ్యూజిక్ డైరెక్టర్ ముందే చెప్పాడు, పాడక ముందే, బ్రో రాకపోతే నేను వేరే వాళ్ళతో ప్రొఫెషనల్ సింగర్తో పాడిస్తాను, ఏమనుకోకు, ఎందుకంటే మళ్ళీ సినిమా అంటే మళ్ళీ నా కెరియర్ ఆల్బమ్ ఇది ఇది కదా, ఇది ఇదే ఇది ఇదే అని చెప్పి ముందే చెప్పాడు. ఆబ్వియస్లీ బాగా రాకపోతే నేను కూడా
తీసేయచ్చాను. ఓకే,
తీసేయాల్సిందే, నేనైనా పెట్టనివ్వను, సినిమా నాది కూడా కదా అని చెప్పి we had the discussion. పాడా. He was very satisfied, everybody was very satisfied. So అంత కష్టపడి అక్కడ పాడిన దాన్ని మళ్ళీ ఇక్కడ నేను పాడి మళ్ళీ బారాపోతే మళ్ళీ ఎందుకు లేదు.
ఇప్పుడు పర్లేదు పాడే.
పర్లేదు, ట్రై చేయి.
ఆ సీసా పట్టుకుని
ఇది ఈ సీసా చూసి అందరూ తప్పుగా అనుకోకండి, ట్రోల్ చేయకండి. ఇది సీసా, అదే సీసా, కానీ వాటర్ మాత్రం మంచినీళ్ళు. ఎందుకంటే he likes this glass అండి, క్వాలిటీ.
సార్ ఇప్పుడు కెమెరాలో వచ్చి వాసన చూస్తారా సార్? ఎట్లా తెలుస్తుంది సార్ అదే?
మీకు కాదు, మీకు ఇక్కడ తాగినప్పుడు
మీరు తాగి చూపించండి,
నేను తాగితే అసలు నమ్మరు.
అది కలర్ తెలుస్తుంది కదా.
కలర్ తెలుస్తుంది తాగే తాగి.
ఈ మధ్య వైట్ వైన్ అలాగే ఉంటుంది, కొంచెం నీళ్ళు కలుపుతున్నారు కల్తీగా.
అయితే ఈ బాటిల్ మీ దగ్గరికి ఎలా వచ్చింది ఈ బాటిల్ అని అనుకోవచ్చు. నేను అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చినప్పుడు, నేను I don't drink, so నేను పార్టీ ఇచ్చినప్పుడు నా దగ్గర ఉంటాయి బాటిల్స్. ఎప్పుడైనా ఫారెన్ వెళ్ళినప్పుడు తీసుకొస్తాము, అందరికి ఇస్తాము, పార్టీస్ ఇస్తాము. అప్పుడు I will collect the bottles.
నేను ఎన్ని బాటిల్స్ మంచి బాటిల్స్ కొనుక్కొచ్చినా వీడికి ఇదే బాటిల్ నచ్చుతుంది.
నాకు మామూలుగా ఇలాంటి బాటిల్ ఇస్తే మనీ ప్లాంట్ పెట్టుకుంటా సార్ నేను.
ఎగ్జాక్ట్లీ అండి.
అదే ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది కదా, మీకు మనీ ప్లాంట్ పెట్టుకోవడం ఇష్టం, నాకు అందులోంచి వాటర్ తాగడం ఇష్టం.
అంతే,
ఎలాగో రియల్గా తాగను.
అది క్వాలిటీ బాగుంటుంది గ్లాస్, అది సూపర్ ఉంటుంది.
గ్లాస్ క్వాలిటీ బాగుంటుందని.
అండ్ ఏమో పట్టుకున్నప్పుడు స్టైల్గా అనిపిస్తుంది నాకు.
అది ఓ అదే విషయం అసలు.
అంతే, ఎలాగో తాగను కదా, సో
ఏ టప్పర్ వేరు పట్టుకుని ఏంటి జీవితకాలం పాటు ఉండే మీతో కలిసి ఉండే ఒక బాటిల్ అని అనిపించుకునే టప్పర్ వేరు బదులు ఇది పగిలినా కూడా ఓ 2 రోజులు పట్టుకుంటే అది యాటిట్యూడ్ అంతే.
తాగేటోడు ఎందులో తాగుతాడులేండి, కానీ దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవరికి ఎటువంటి అలవాట్లు రాలేదు. అదేం గొప్ప విషయం కాదు, బట్ వాటి మీదకి ఇంట్రెస్ట్ నాకే రాలేదు, ఇంకా వాళ్ళకి ఎక్కడ వస్తుంది? ఎప్పుడూ లేదు.
కానీ తాగేటోళ్ళు ఆ తప్పర్వేర్లో పెట్టుకుని తాగుతారు కావాలంటే.
తాగేటోళ్ళు తప్పని కాదండి, ఎవరి నాకు వాళ్ళకి నచ్చిన హ్యాబిట్స్ ఏమైనా నాకు ఉండి ఉండొచ్చు, కానీ చెప్తున్నాను.
అంతే కదా. కానీ ఎనీవే అది క్లారిఫై అయిపోయింది కాబట్టి ఇప్పుడు చంద్రహాస్ ఒక పాట
పాట
ఇప్పుడు పాట కనుక ఇప్పుడు వచ్చిందంటే అది కరెక్ట్గా వస్తే కరెక్ట్గా.
ఏదైనా, ఈ పాట అయినా వేరే పాట అయినా అది అంతే ఖచ్చితంగా అంతేగా.
అరే అమ్మాయిలు అబ్బాయిలు 1+1 అయితే మీకొచ్చిన ఇబ్బంది ఏంటంట, అరే పూలుంటే తుమ్మెదలు రాకుండా ఉంటాయా చెప్పండి, what is the wrong అండి.
చాలా బాగుంది.
అమ్మాయిల అయస్కాంతం, అబ్బాయిలు వయస్కాంతం.
ఈ సాంగ్లో ఏంటంటే ఇప్పుడు పాడింది బేస్ వరకు, మళ్ళా అమ్మాయిల అయస్కాంతం అబ్బాయిల వాయిస్ అలా హై కూడా వస్తుంది. సో అది హై ఉంటుంది, మళ్ళా బేస్ ఉంటుంది. సో ఇప్పుడు అంత ఫ్లక్చుయేషన్ నేను కాన్సన్ట్రేట్ చేసి చేయలేను.
ఒకేసారి చేయలేడు, ముక్కలు ముక్కలుగా పాడడం అంటే అక్కడ ఓకే.
ముక్కలు ముక్కలు ఓకేలే.
కానీ
అంతే.
కానీ ఇప్పుడు లాంచ్ చేసేటప్పుడు ప్రభాకర్ గారు మీరు బ్రాండ్ కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి తన్నే సింగర్గా తన్నే హీరోగా లాంచ్ చేస్తే డిస్ట్రాక్ట్ అవ్వరు ఆడియన్స్.
నేను వద్దన్నానండి. ట్రై చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది విన్న తర్వాత.
అదే కాబట్టి ఆ విధంగా అంతే
సో ఇది జనాలు విని కూడా అలాగే ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్ జనాలు ఫుల్ వెళ్ళిపోతుంది. సో అక్కడ ప్రూవ్ అయిపోయింది కదా మనకి.
అంతే
అలా అని రెగ్యులర్గా పాడతారు అనుకోకండి, పాడాడు అంతే అనుకోకుండా.
అంతే.